Devara cinema release అయ్యి చాలా రోజులు అవుతుంది. మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత జపాన్లో దాన్ని రిలీజ్ చేస్తున్నారు మార్చి 28వ తారీఖు. మీడియాతో కూడా ఇంటరాక్ట్ అయ్యాడు. ప్రజెంట్ ప్రశాంత్ నీల్ సినిమాలో చేస్తున్నాడు జూనియర్ NTR. So Prashanth Neel cinema ఎలా ఉండబోతుంది, అలాగే దేవరా జపాన్లో రిలీజ్ అయితే అక్కడ ప్రజెంట్ టాప్లో ఉంది జపాన్లో ఇండియన్ మూవీస్ పరంగా ఆర్ఆర్ఆర్. దాని తర్వాత రజనీకాంత్ గారి ముత్తు కానీ బాహుబలి కానీ ఇవన్నీ ఉన్నాయి, మగధీర ఇవన్నీ ఉన్నాయి. సో వీటన్నిటిని జపాన్లో రిలీజ్ అయ్యే NTR సినిమా దేవరా బీట్ చేస్తుందా?
100% అన్న. చూడండి, దేవరా స్టార్టింగ్ రిలీజ్ అయిన ఫస్ట్ డే చాలా నెగిటివ్ టాక్ వచ్చింది అన్న. ఏంది ఈ సినిమా అసలు రాజమౌళి ఆ అది ఏమంటారు కానీ ఆ సెంటిమెంట్ బ్రేక్ చేస్తారా చేయడం అనుకున్నాం. కానీ సో ఫస్ట్ డే అయినప్పటికీ చాలా రోజుల తర్వాత మంచి కంబ్యాక్ ఇచ్చింది అన్న. ఆ సాంగ్స్ ఇప్పటికి వింటుంటే కూడా స్టిల్ ఇన్ my mind అన్న ఫీలింగ్ ఉంటుంది అన్న. ఆ సాంగ్ చాలా బాగుంటుంది అన్న. అసలు సినిమా ఏంటంటే నువ్వు అన్న కదన్నా, నువ్వు అనుకున్న దానికన్నా ఎక్కువ ఉన్న సినిమా అన్న. కానీ కొద్దిగా నెగిటివ్ రివ్యూస్ వల్ల కొద్దిగా నెగిటివ్ టాక్ వచ్చినప్పుడు కూడా సినిమా మంచి రికార్డు కొట్టింది, మంచి బడ్జెట్తో మంచి రన్ అయింది. సో నిజంగా సెంటిమెంట్ అయితే బ్రేక్ చేశాడు అన్న. ఇప్పుడు షాకింగ్ న్యూస్ ఏంటంటే ఇక్కడ మా తెలంగాణలో, ఆంధ్రలో, కన్నడలో కాదు, జపాన్లో పోయి సినిమా రిలీజ్ చేయడం అంటే అమ్మ అన్న రేంజ్ ఏంద్రా బాబు అన్న ఫీలింగ్ నాకు కలిగింది నిజంగా చెప్పాలంటే. మళ్ళీ నెక్స్ట్ మంత్ 28 అంటే సో నువ్వన్నా ఏంటన్నా నువ్వు అన్న కదా, ఈ మన తెలుగులో ఎంత పెద్ద హీరో అయినప్పుడు కూడా అన్ని లాంగ్వేజ్ మాట్లాడు, తెలుగు, హిందీ, ఇంగ్లీష్ వరకు మాట్లాడతారు. కానీ NTR అన్న అన్ని లాంగ్వేజ్, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క లాంగ్వేజ్ మాట్లాడి దమ్మున సత్తా మాక్సిమం 22, 23 లాంగ్వేజ్ మాట్లాడతారు తను. సో అట్లాంటి వర్త్ తన సినిమా, తన క్యారెక్టర్, తన లాంగ్వేజ్ నేర్చుకునే విధానం, ఆ క్యారెక్టరైజేషన్ అట్లా కాబట్టి జపాన్ రిలీజ్ అయినా వర్త్ అనే ఫీలింగ్ అనేది ప్రజలు కూడా బాగా డబ్బింగ్ కూడా ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు, అన్నయ్య డబ్బింగ్ చెప్పుకుంటాడు కాబట్టి 100% మంచి మంచి సినిమా అన్న దేవరా. మీరు చూడండి, ప్రమోషన్ కూడా జపాన్లో రియల్గా ప్రమోషన్ చేయడం చాలా బాగా హ్యాపీ నచ్చింది. సో ఎటకెళ్ళకైతే ఈ సినిమా ఇప్పుడు జపాన్లో రిలీజ్ అవ్వడం అంటే ఒక తెలుగుటి సినిమా జపాన్లో రిలీజ్ అవుతుంది అంటే చాలా గర్వించదగ్గ సినిమా ఇది. కాబట్టి నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను యాజ్ ఏ NTR అభిమానిగా, యాజ్ ఏ తెలుగు అభిమానిగా. ఇది మన కాల రెగ్యులేషన్ సినిమా అని చెప్పుకోవడం అని చెప్పొచ్చు అన్న.
అలాగే ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో జూనియర్ NTR గారి సినిమా నడుస్తుంది ఇప్పుడు. మొన్న షూటింగ్ కూడా స్టార్ట్ అయింది. ఒక సలారు, ఒక కేజీఎఫ్, కేజీఎఫ్ 2, ఇప్పుడు NTR, అసలు ఎలా ఉండబోతుంది కాంబినేషన్?
అన్న నిజంగా ఇద్దరు కాంబినేషన్ అసలు ఊహించలేమన్న. అసలు మీరు చూడండి, ప్రశాంత్ నీల్ అంటేనే ఒక రకమైన విపరీతమైన వైలెన్స్ కానీ నిజం ఎలివేషన్ కానీ కేర్ ఆఫ్ అడ్రస్. సో ఇక్కడ NTR అన్న అంటే మాస్గా బాబు అని చెప్పొచ్చు. సో ఇద్దరు కాంబినేషన్ ఎప్పుడు పడుద్దా పడుద్దా అనుకున్నాం. ఎట్టకేలకైతే ఇప్పుడు నిన్న మొన్ననో షూటింగ్ స్టార్ట్ అయిపోయింది. సో కొన్ని కొన్ని విజువలైజేషన్ నాకు లీక్ అయినాయి, చూస్తుంటే కదా చాలా హ్యాపీగా అనిపించింది అన్న. అన్న చెప్తానన్న, యష్కి అయితే ఎలాంటి ఎలివేషన్స్ ఇచ్చాడో అట్లాంటి ఎలివేషన్ ఈయనకు అన్ని పడకపోయినా కొన్ని పడ్డా కూడా సినిమా చూసాం చెప్తే 100% మీరు ఊహించే రీతి ఉండబోతున్నా. బాక్స్ ఆఫీస్ కా బాప్ అని చెప్పవచ్చు. 100% ఇద్దరు కాంబినేషన్ చాలా కొత్తగా ఉండబోతుంది, చాలా గ్రాండ్గా ఉండబోతుంది.
రికార్డులన్నీ బద్దలయ్యే కాంబినేషన్ అనుకోవచ్చు.
చెప్పలేమన్న, 100% ఛాన్స్ ఉంది. దంగలు, బాహుబలి మా అన్నీ ఉంటారు కదా, అవతార్, యువతార్ అన్ని రికార్డులు అయిపోయే సినిమా ఏంటంటే ప్రశాంత్ నీల్ మన NTR అని చెప్పుకోవచ్చు. ఆ కాంబినేషన్ చాలా గొప్ప ఉండబోతున్న నమ్మకం నాకు ఉందన్న.